హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా మనసులో ఓం సాయిరాం అంటూ బాబాగారిని తలుచుకొని వీడియో కామెంట్ పెట్టి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. అలా చేయడం వలన ప్రతి మాట కూడా బాబాగారు మీకోసం తీసుకొచ్చినట్టు మీరు తప్పకుండా ఫీల్ అవుతారు. అంతేకాకుండా బాబాగారు మీ పక్కన కూర్చొని ప్రేమగా మీ తల నిమురుతూ మీకోసమే మీతో చెప్పినట్టుగా మీరు తప్పకుండా భావిస్తారు. ఇక ఈరోజు Sai baba pilupu ద్వారా మనకు ఏం సందేశం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త తల్లి, నిన్ను ఈరోజు హెచ్చరించాలనే వచ్చానమ్మా ఈ సాయి. నిన్ను జాగ్రత్తగా ఉండాలి తల్లి, నువ్వు జాగ్రత్తగా ఉండే సమయం వచ్చింది అని నీకు చెప్పడానికే ఈ సాయి పరుగు పరుగున నీ దగ్గరికి వచ్చాడమ్మా. నీలో ఇలా చెప్తున్నది నిన్ను భయపెట్టాలనో కంగారు పెట్టాలనో బాధ పెట్టాలనో ఉద్దేశంతో కాదు బిడ్డ. నా బిడ్డ కష్టంలో పడబోతుంది, బాధలో పడబోతుంది, చిక్కుల్లో పడబోతుంది. వాటి నుంచి తనను తాను రక్షించుకునేలాగా తనను సంసిద్ధురాలి చేయడానికి మాత్రమే ఇలా చెప్తాను కానీ నిన్ను భయపెట్టడానికి ఎప్పుడు ఏది చెప్పనమ్మా. నేను ఇలా చెప్పడం వలన నా బాబా నాకు ఏదో రక రహస్యమైన సందేశాన్ని అందివ్వబోతున్నాడు, నన్ను హెచ్చరించబోతున్నాడు అని నువ్వు శ్రద్ధగా ఏకాగ్రతగా చెప్పేది వింటావు అని ఒక కారణంతో నేను నీకు ఇలా చెప్పాల్సి వస్తుంది బిడ్డ. అంతేకాని నిన్ను భయపెట్టాలని కాదు తల్లి, గుర్తుపెట్టుకో. నమ్మక ద్రోహుల్ని నమ్మి మోసపోతున్నావమ్మా. నమ్మించి మోసం చేసే వాళ్ళను నమ్మి మోసపోతున్నావు. నవ్వుతూ నటించే వాళ్ళ దగ్గర వాళ్ళను నమ్మి నువ్వు నువ్వు మోసపోతున్నావు. ఇప్పటికైనా జాగ్రత్త పడు, ఇప్పటికైనా మేలుకో, లేకపోతే బాధల్లో పడతావు, సమస్యల్లో పడతావు. వాళ్ళు నిన్ను నమ్మించి మోసం చేస్తారు కాబట్టి జాగ్రత్త. అలా వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టే నువ్వు ఈరోజు ఈ స్థితిలో ఉన్నావు. ఎన్ని కష్టాల, కన్నీళ్ళు, సమస్యలు అన్నీ కూడా వాటి నుంచి జాగ్రత్త తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక రహస్యమైన హెచ్చరికతో సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో బాబాగారి మాటలోనే వినబోయే ముందు బిడ్డ, ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి మాట కూడా జాగ్రత్తగా వినమ్మా. ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి అన్నది నీకు తప్పకుండా అర్థమవుతుంది. అంతేకాకుండా నిన్ను నమ్మి చెప్ మోసం చేసే వాళ్ళ ఆటలు నేను కట్టిస్తాను. నా మీద నమ్మకంతో ప్రతి మాట విను బిడ్డ తల్లి. జీవితంలో విలువైన బంధాలను పెంచుకోవద్దు. విలువనిచ్చే బంధాలను వదులుకోవద్దు. లోపాలు లేని మనిషి, లోటు లేని మనిషి జీవితం ఉండదు. మనిషిలో ఏదో ఒక లోటు ఉంటుంది. కుదిరితే ఓర్చుకోవాలి, లేకపోతే ఓర్చుకోవాలి. అంతేకాని మానసికంగా కుంగిపోతూ మనశ్శాంతిని కోల్పోకూడదమ్మా. పది మందిలో ఒకటిగా ఉండకు. సొంతంగా ఆలోచించడం నేర్చుకో. చదరంగంలో బా పావుగా ఉండకు. ఆట ఆడే ఆటగాడిలా ఉండు. జీవితంలో సుఖంగా ఉండాలి అంటే ఈ మూడు పనులు తప్పనిసరి. ఎప్పటి పనులు అప్పుడే చేయాలి. ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి. ముఖ్యంగా ఎక్కడ విషయాలు అక్కడే వదిలేయాలి. మొక్క ఎదగాలి అంటే కావాల్సింది ఖరీదైన ఉండి కాదు. పిల్లలు ఉండిత ఉన్నతంగా ఎదగడానికి కావాల్సిన సంపాదన కాదు బిడ్డ, సంస్కారం. కాలం మహా మాయా మరాఠీ. కోల్పోయిన తర్వాతే బంధాల విలువను, అసలు నిజాల నిజాలే తెలిసేలాగా చేస్తుంది. ఎవరు నిన్ను ఎంత బాధ పెడతావో అంత బాధ నువ్వు తప్పక అనుభవించాల్సిందే. మనసులో మలినం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏం లాభం? చేపలు రాత్రింబగళ్ళు నీళ్ళల్లోనే ఉన్నా వాటి వాసన పోదు కదా. అన్నింటినీ పట్టించుకున్నా, అందరినీ పట్టించుకున్నా అన్యాయమయ్యేది నువ్వే కదమ్మా. హేళన చేసి వారి గురించి అస్సలు పట్టించుకోకు. నీవు నీవు అటు వెళ్ళగానే ఇంకొకరి మీద పడతారు. అది వారి జబ్బు తల్లి. ఒక నమ్మక ద్రోహి వలన పోయిన నమ్మకం వంద మంది నమ్మకస్తులు చూసినా తిరిగి రాదు. చుట్టూ జనాలు దిగజారుతున్నప్పుడు నీ విలువలతో నువ్వు నిలబడితే చాలు, నువ్వు చాలా ఎత్తులో ఉంటావు. వాళ్ళకంటే నీ గుణం నిన్ను ప్రాచీన చేస్తే నీ మూర్ఖత్వం నిన్ను బానిసం చేస్తుందని గుర్తుంచుకో. గాలి బలం తెలియదు. సుడిగాలి నిన్ను చుట్టేంత వరకు కూడా నీటి బలం తెలియదు. ఉప్పెనై పోటెత్తేంత వరకు విత్తనం బలం తెలియదు. మొక్కలా మొలకెత్తినంత వరకు నీ బలం నీకు తెలియదు. నిన్ను నువ్వు నమ్మేంత వరకు. నిజం ఎప్పుడు కూడా ఒంటరిగానే పయనిస్తుంది. అబద్ధానికి ఎప్పుడు తోడు కావాలమ్మా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి. ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. కష్టం అందరికీ శత్రువే, కానీ నీకు ఎవరు మిత్రులని చూపించి మరి వెళ్తుంది. అందుకే కష్టం వచ్చిందని బాధపడకు. నేటి సమాజం తీరు. ఒక మనిషి మనకు అవసరమైనంత వరకు చెడ్డవారైనా చాలా గొప్పవారిని పొగిడేస్తుంది. అది అవసరం లేకపోతే ఎంత మంచివారైనా సరే చెడ్డవారిలాగా చిత్రీకరిస్తుంది.
మనుషుల మధ్య దూరం పెరగడానికి కారణం ఎల్లప్పుడూ మనం చేసిందే సరి అయినది, అవతల వాళ్ళు చేసేది తప్పు అనుకోవడం మాత్రమే. నీ చుట్టూ వంద మంది ఉన్నా నీ ప్రత్యేకత నీకే ఉంటుందమ్మా. ఆ ప్రత్యేకత ఒకరు నిన్ను పొగడారని, ఒకరు తిట్టినారనో తగ్గదు. జీవితం అంటేనే మార్పు కదా. ఈ రెండు రోజులు ఒకేలాగా ఉండవు. మార్పును అంగీకరించి మొండిగాను తెలివిగాను ముందుకు వెళ్ళిపోవడమే కదా బిడ్డ. ఆగి ఆలోచిస్తే శూన్యం తప్ప నీకు ఏది కనబడదు బిడ్డ. నమ్మి బతకడం వేరు, నమ్మి బ్రతకడం వేరమ్మా. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం మాత్రమే ఉంటుంది తల్లి. కష్టపడి బ్రతికేవాడు ఎప్పుడూ కోటేశ్వరుడే. ఒకరి కడుపు కొట్టే బ్రతికేవాడు అసలైన పేదవాడమ్మ తల్లి. ఆర్థిక పరిస్థితి ఎంత బాగున్నా సరే మానసిక స్థితి సరిగ్గా లేక ఉంటే జీవితంలో ఎన్నడూ ఆనందంగా ఉండలేవమ్మా. కోపాన్ని అదుపులో పెట్టుకోలేని వారు జీవితంలో చాలా కోల్పోతారు. అది మీ పట్ల తప్పుడు అభిప్రాయం ఏర్పరచవచ్చు. అన్ని భయాలు పిరికితనాలు కాదు. కొన్ని భయాల వెనుక బాధ్యతలు ముడిపడి ఉంటాయి. నీ మనసులో ఎప్పుడు గాయపడుతుందో నీ మెదడు అప్పుడు ఆలోచించడం మొదలు పెడుతుంది. ఒకటి గుర్తుంచుకో తల్లి, మోహం, కోపం, అసూయ అనేది మూడు నరకానికి ద్వారాలయ్యాయి. నీ నవ్వులు వినిపించినంత గట్టిగా నీ కన్నీళ్లు వినిపించవు, కనిపించవు. బలం ఎదుటివారి గెలవడం సులభం, కానీ గుణం ఉపయోగించి ఎదుటివారి మనసును గెలవడం చాలా కష్టం తల్లి. నీ లక్ష్యం నెరవేరే వరకు దాని గురించి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడు. నీ చుట్టూ ఉన్న శక్తి నీ లక్ష్యాన్ని పాడు చేసే ప్రమాదం ఉంది. ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకు. కొత్త వారిని కలిసినప్పుడు నీ మీద అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. జీవితం ఒక నాటకం. నటించడం రానప్పుడు ఇతరుల నాటకాలను చూస్తూ ఉండవలసి వస్తుందమ్మా. చేసే పని చిన్నదని సిగ్గుపడకు బిడ్డ. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరు కూడా మొదట కూడబెట్టిన వాళ్ళని నా స్థానాన్ని బట్టి వాళ్ళు గౌరవించే వాళ్ళకంటే మన మనసును బట్టి మనల్ని ఇష్టపడేవారు మనకు నిజమైన ఆప్తులు. చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ, ఈ మూడు ఉన్నవాళ్ళు నిత్యం సంతోషంగా ఉంటారమ్మా. ప్రతి ఒక్కరు కూడా పక్కవారి మీద ఆధిపత్యం కోసం ఆరాటపడతారే కానీ అందరితో కలిసి నడుద్దాం అనుకునే వాళ్ళు చాలా తక్కువ. దారి తప్పితే మళ్ళీ వెనుదిరిగి సరైన దారి వెతుక్కోవచ్చు, కానీ మాట తప్పితే మళ్ళీ వెనక్కి తీసుకురాలేం కదా. పరిగెత్తడం అందరికీ తెలుసు. పడిపోయిన తర్వాత కూడా లేచి పరిగెత్తే వాళ్ళదే నిజమైన విజయమని కొందరికి మాత్రమే తెలుసు బిడ్డ. ఒకరు నిన్ను పదే పదే ఏడిపిస్తున్నారు అంటే వాళ్ళు తమ నాశనానికే ఇంకా ఇంకా దగ్గరవుతున్నారని అర్థం. అంతేకాని బాధపడకు. విలువ లేని చోట ఉన్న విలువను వదులుకోవడం అవుతుందని అర్థం చేసుకో.
తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాట్లాడడమే గొప్ప విషయం బిడ్డ. ఈ సృష్టిలో ఇప్పటి వరకు నీకంటే బలవంతులు, ధనవంతులు ఉండరు. వాళ్ళు బ్రతికారు, అందరిలాగానే చనిపోయారు. వారిని మరణం నుంచి కాపాడడానికి వారి ధనం, బలం ఏది తోడు రాలేదు, వారు చేసుకున్న కర్మలు తప్ప. అందరిలో ఉన్నప్పుడు చూపని, నలుగురు ఉన్నప్పుడు మాటని, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనని కాపాడుకోగలిగితే నిన్ను మించిన మేధావి ఇంకొకరు ఉండరు. ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడ నిన్ను నువ్వు నిరూపించుకో బిడ్డ. ఎక్కడైతే తక్కువ అంచనా వేశారో అక్కడే నువ్వు గెలిచి చూపించు. ఓడిన వారు కాదు, నిన్ను చూసి హేళన చేసిన వారు గెలిచిన నాడు నిన్ను చూసి జేజేలు కొడతారు. బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవడం చాలా సులభం, కానీ గుణం ఉపయోగించి ఎదుటి వారిని గెలవడం చాలా కష్టం బిడ్డ. నీ లక్ష్యం నెరవేరే వరకు దాని గురించి ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడు. నీ చుట్టూ ఉన్న దుష్టశక్తులు అవి కాపాడి పాడు చేస్తాయి కాబట్టి ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకు. వారి కొత్త వారిని కలిసినప్పుడు నిన్ను వదిలేస్తారు బిడ్డ. గూడుకి పంజరానికి కూడా తేడా తెలిసిన వాడు మాత్రమే జీవితాన్ని స్వతంత్రంగా నిలుపుకోగలుగుతాడు. ఉపయోగించుకోవడం చేతగాని వాడు ఎన్ని అవకాశాలు ఇచ్చినా వ్యర్థమే. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేనివాడని అర్థం చేసుకో. నీ స్థాయిని బట్టి నిన్ను గౌరవించేవారు, నీ మనసును బట్టి నిన్ను ప్రేమించేవారు. మనసుకు నిజమైన తప్పులు నీ జీవితంలో పడిపోవచ్చు, పరాజయం పొందవచ్చు, నిరాశకు గురి కావచ్చు. కానీ నీవు తిరిగి పైకి లేవలేవు, విజయాన్ని సాధించగలవు, అన్నిటినీ అధిగమించగలవు. అది నీపై నీకున్న విశ్వాసం మీద ఆధారపడి ఉంటుందని తెలుసుకో బిడ్డ. ఒకరి మీద ఎంత బాధపడినా, ఎంత మర్చిపోయి మళ్ళీ నీ దగ్గరికి వస్తున్నారు అంటే ఎవరు దొరకరని అర్థం కాదు. ఎవరికి ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళ మనసులో నీకు ఇచ్చారని అర్థం. చూసావు కదా బిడ్డ, నీ సాయి తండ్రి మాట ప్రతి ఒక్కటి అర్థం చేసుకున్నావు అంటే అందులో ఎంతో నిగూఢ అర్థం దాగి ఉంటుందమ్మా. నిన్ను నమ్మించి మోసం చేసినది ఎవరో కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళే, అయిన వాళ్ళే. నీ అయిన వాళ్ళు అందరూ కూడా చెడ్డవాళ్ళు అని నీ చెప్పను బిడ్డ. వాళ్ళల్లో కూడా నువ్వంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు, నీ ఎదుగుదలని చూసి ఓర్చుకోలేని వాళ్ళు, నీ మంచితనాన్ని చూస్తే తట్టుకోలేని భరించలేని వాళ్ళు ఇలా నీతో మంచిగా ఉండి నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండమ్మా అంటూ ఈరోజు బాబా గారు అయితే చక్కటి సందేశాన్ని అందించారు కదండి. బాబా గారి సందేశాలు మీకు అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కాబట్టి బాబాగారు మనకు పరాజయం పొందవచ్చు, నిరాశకు గురి కావచ్చు, కానీ నీవు తిరిగి పైకి లేవలేవు, విజయాన్ని సాధించుకో అని చెప్పేసి బాబాగారు అయితే ఎప్పుడు మనకు చెప్తూనే ఉంటాడు. కొత్త వారిని కలిసినప్పుడు నిన్ను నువ్వు వదిలేస్తారు బిడ్డ. మొదట కూటికి లేని వారిని అర్థం చేసుకో. నిన్ను స్థాయిని బట్టి గౌరవించే వాళ్ళు, నీ మనసును బట్టి నిన్ను ప్రేమించేవారు మనసుకు నిజమైన తప్పు నీ జీవితంలో పడిపోవచ్చు, పరాజయం పొందవచ్చు, నిరాశకు గురి కావచ్చు. కానీ నీవు తిరిగి పైకి లేవలేవు, విజయాన్ని సాధించగలవు, అన్నిటినీ అధిగమించగలవు. అది నీపై నీకున్న విశ్వాసం మీద ఆధారపడి ఉంటుందని తెలుసుకో బిడ్డ. ఒకరి మీద ఎంత బాధ పెట్టినా అంటే మర్చిపోయి మళ్ళీ నీ దగ్గరికి వస్తున్నారు అంటే ఎవరు దొరకరని అర్థం కాదు. ఎవరికి ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళు నీ మనసులో ఇచ్చారని అర్థం చేసుకోవాలి బిడ్డ. నీ సాయి తండ్రి మాట ప్రతి ఒక్కటి అర్థం చేసుకున్నావు అంటే అందులో ఎంత నిగూఢ అర్థం ఉంటుందో దాగుంటుందమ్మా. నీకు నమ్మించి మోసం చేస్తున్నది ఎవరూ కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళే, అయిన వాళ్ళే. నీ అయిన వాళ్ళు అందరు చెడ్డవాళ్ళు అని నేను చెప్పను బిడ్డ. వాళ్ళల్లో కూడా నువ్వంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు, నీ ఎదుగుదలని చూసి ఓర్చుకోలేని వాళ్ళు, నీ మంచితనాన్ని చూస్తే తట్టుకోలేని భరించలేని వాళ్ళు ఇలా నీతో మంచిగా ఉండి నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండమ్మంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారి సందేశాలు అయితే మీకైతే నచ్చినట్టు అనిపిస్తే వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండు. సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.